నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలను స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ పద్నాలుగో రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండవ నెల. మీ అందరికీ బాలల దినోత్సవం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున వింటర్ సెషన్స్ జడ్జిని ఇలా పిలుస్తారు. ఈ రోజు పండిట్ జవహరలాల్ నెహ్రూ పుట్టినరోజు. చాలా సంవత్సరాలుగా, భారత స్వాతంత్ర్య రూపంలో ప్రజాస్వామ్యం ఒక చిరస్మరణీయ క్షణంగా గుర్తించబడింది మరియు అతను బ్రిటిష్ వారిని విడిచిపెట్టాడు. సెయింట్ జాన్ యొక్క పవిత్ర సువార్త పద్నాలుగో అధ్యాయం, పదమూడో వచనంలో ఇలా చెబుతోంది. యేసు దీనిని విన్నప్పుడు, అతను ఒక పడవ ఎక్కి అక్కడి నుండి నిర్జన ప్రదేశానికి స్వయంగా బయలుదేరాడు, మరియు ప్రజలు దాని గురించి విన్నప్పుడు, వారు ప్రతి నగరం నుండి కాలినడకన ఆయనను అనుసరించారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.